పల్నాడు జిల్లా మాచర్ల పట్టణ అర్బన్ పోలీస్ స్టేషన్ నందు గురజాల డి.ఎస్.పి పల్లపు రాజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలం ఏడిద గ్రామానికి చెందిన కందుల సత్యనారాయణ మాచర్ల టౌను, వినుకొండ టౌన్, ప్రకాశం జిల్లా మార్కాపురం టౌన్లో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసుకుని ఆ ఇంటి తాళాలు పగలగొట్టి ఇంటిలోకి ప్రవేశించి రెండు వందల యాభై గ్రాముల బంగారు ఆభరణాలు మరియు ఐదు వందల అరవై నాలుగు గ్రాముల వెండి వస్తువులు దొంగతనం చేయడం జరిగిందని, వీటి విలువ సుమారు పదిహేను లక్షల రూపాయలు అవుతుందని తెలిపారు.
మార్కాపురం వాళ్ళ వంట సామాను. వాడి ఇల్లు కొత్తగా ఒక అద్దె ప్లేస్ నుంచి ఇంకొక అద్దె ప్లేస్. మీరు
పదహారవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు గుంటూరు వెళ్లే రోడ్డులో వ్యవసాయ మార్కెట్ ఎదురుగా ఉన్న ఆటో సమీపంలో అనుమానాస్పదంగా కనిపించడంతో కందుల సత్యనారాయణ అరెస్టు చేయడం జరిగిందని, అతని వద్ద నుండి పదిహేను లక్షల రూపాయల విలువ గల వస్తువులు రికవరీ చేసి కోర్టుకు హాజరుపరచనున్నట్లు తెలిపారు. కందుల సత్యనారాయణ సమాచారం కోసం అరెస్టు మరియు రికవరీ కోసం కష్టపడి పనిచేసిన పోలీస్ సిబ్బందికి తగిన రివార్డులు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
కొంచెం వెనక్కి జరుగు అన్న వెనక్కి జరుగు.
మీడియా సమావేశంలో urban C I Sarath Babu, urban S I Soundarya Rajan, police సిబ్బంది పాల్గొన్నారు.
గత నెల ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై మూడు అంటే ఈ సంవత్సరంలో మన మాచర్లలోని ఇరవై ఏడు తారీఖు అక్టోబర్ నెలలో మన మాచర్ల టౌన్లో ఒక నేరం జరిగిందండి. అందులోని సుమారు నూట అరవై ఎనిమిది గ్రాముల బంగారం పోయినట్టుగా రాత్రిపూట నేరం జరిగినట్టుగా మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు వాళ్ళ క్రైమ్ స్టాఫ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగాను పాత నేరస్తులందరినీ వెరిఫై చేసే క్రమంలోని సిమిలర్ అఫెన్స్ వినుకొండలో ఒకటి, మార్కాపురంలో ఒకటి జరిగినట్టుగా ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్లో తెలిసింది. ఆ సందర్భంగా కొంతమంది సస్పెక్ట్ని వెరిఫై చేసే క్రమంలో కందుల సత్యనారాయణ యాక్చువల్గా ఈస్ట్ గోదావరి రామచంద్రాపురం దగ్గర ఏడిద గ్రామం ఉంటుంది. గతంలో ఇతను రైస్ మిల్లుల్లో కూలీగా పనిచేసేవాడు. ఆ సమయంలో ముందు ఈ రైస్ బ్యాగులు, ప్యాడీ బ్యాగులు దొంగతనం చేసి ఆ తర్వాత జైలుకి వెళ్ళిన సందర్భంలో మిగిలిన ఈ హౌస్ బ్రేకింగ్ చేసేవాళ్ళతో పరిచయం అయ్యి చాలా నేరాలు చేశాడు. సుమారు ఒక డెబ్బై ఎనభై కేసులు అతని మీద ఉన్నాయి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అతను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాడు. భార్య పిల్లల్ని వదిలేశాడు. హైదరాబాద్లో ఉంటూ ఒక దగ్గర ఇల్లు తీసుకోవడం, ఇది నేరాలు చేయడం, అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ బయటకు బయటికి రావడం, మళ్ళీ నేరాలు చేసుకోవడం. ఆ సందర్భంలో ఇన్ఫర్మేషన్ మీద మన సీఏ గారు వీళ్ళంతా ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది. మన కేసులోని ప్రాపర్టీ ఇంటాక్ట్గా మొత్తం అంతా కూడా ఇంటాక్ట్గా దొరికింది. అదేవిధంగా మన వినుకొండకు సంబంధించి కూడా డెబ్బై ఆరు గ్రాములు బంగారం కూడా ఇంటాక్ట్గా దొరకడం జరిగింది. వెండి ఒక ఐదు వందల అరవై గ్రాములు వెండి. మార్కాపురంలోని ఒక హెడ్ కానిస్టేబుల్ గారి ఇంట్లో దొంగతనం చేశాడు. ఆ ఇంట్లోని అంటే వీడు కొత్తగా ఇల్లు తీసుకున్నాడు, దానికి సంబంధించిన వంట సామాను కూడా ఆ ఇంట్లో దొంగతనం చేసి తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ రికవర్ చేశారు. సుమారు ఈ చోరీ సొత్తు పదిహేను లక్షలు క్యాష్ ఉంటుంది, మొత్తం వస్తుంటుంది. ఈ మన మాచర్ల సిఐ గారు వాళ్ళ ఎస్ఐలు సిబ్బంది చాలా బాగా రికవర్ చేయడం, ఇంటాక్ట్గా రికవర్ చేయడం అనేది బాగా మంచి పరిణామం. వాళ్ళ సిఐ గారు వాళ్ళ సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. చెప్పి వీరందరూ కూడా ఎస్పీ గారితో రివార్డు ఇప్పించడం జరిగింది. రికార్డెడ్గా రివార్డు ఇప్పించారు.
మరి దొంగిలించిన సొమ్మంతా నేరస్తుల దగ్గర దొరికింది.
ఒకరే ముప్పై ముద్దాయి దగ్గర.